మిత్రులారా, నేను అడ్వకేట్ శ్రీనివాస్ చౌహన్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అంటే, భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రొఫెషనల్గా ఒక మంచి యూనివర్సిటీలో సెటిల్ అయ్యారు. అయితే భర్త చెడు అలవాట్లు తిరిగి ఎయిడ్స్ వ్యాధి సంక్రమింపజేసుకున్నాడు. సో కొన్ని రోజుల తర్వాత భార్యకు ఆ విషయం తెలిసింది. సో భార్య ఎయిడ్స్ నాకు కూడా వచ్చిందా అనే అనుమానంతో ఆమె కూడా మెడికల్ టెస్ట్కి వెళ్ళింది. కానీ ఆమెకు అదృష్టవశాత్తు ఎయిడ్స్ సంక్రమించలేదు. కానీ ఆ భార్య అతనితో కలిసి జీవించడానికి ఇష్టపడటం లేదు. సో ఈ కారణంతో భార్య విడాకులు తీసుకునే అవకాశం ఉంటుందా? సో మిత్రులారా, మన దేశంలో ఉన్న హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారంగా ఎవరైనా భార్య భర్తలు విడాకులు తీసుకోవాలంటే కొన్ని కారణాలను చూపించాలి. అందులో కొన్ని ఏంటి అంటే, ఒకటి, భార్య లేకపోతే భర్త మానసికంగా శారీరకంగా వేధిస్తున్నట్లు మనం ప్రూఫ్ చేయగలిగితే విడాకులు కోరవచ్చు. దాన్నే క్రుయాలిటీ అని అంటారు. లేకపోతే భార్య లేకపోతే భర్త 7 సంవత్సరాలుగా కనిపించకుండా వెళ్ళిపోతే విడాకులు కోరవచ్చు. వివాహం అయిన తర్వాత మతం మారితే, భార్య భర్త ఎవరైనా మతం మారితే విడాకులు కోరవచ్చు. అదేవిధంగా ఇన్క్యూరబుల్ డిసీజ్, నయం కాని వ్యాధులు సంక్రమిస్తే దానిని కూడా కారణం చూపిస్తూ విడాకులు కోరే అవకాశం ఉంటుందని ఈ చట్టం చాలా స్పష్టంగా చెబుతుంది.